అంటే అప్పట్లో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు డైరెక్ట్గా ప్రచారంగా వచ్చి పాంప్లెట్ వేసి వెళ్ళేవారు, ఈయన డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యేవాడు.
ఈయన ఇన్వాల్వ్ అయ్యి పెద్ద జనం అది అని. సో అప్పుడు వీళ్ళు కూడా రిక్వెస్ట్ చేశారు, because నేను జనార్దన్ రెడ్డి గారు నెల్లూరు జిల్లాలో ఉండేవారు కదా minister, Vijayabhaskar Reddy was of course C M.
అప్పుడు same
So Janardhan Reddy గారు వీళ్ళు ఇందిరాగాంధీకి చాలా దగ్గర తిప్పారు అక్కడ. తర్వాత వెంకయ్యనాయుడు ఉదయగిరి కంటెస్ట్ చేశాడు బీజేపీగా. సో వాజ్పేయి వచ్చాడు అక్కడికి అడ్రస్ చేయడానికి. అదే టైంలో ఇందిరాగాంధీ కూడా వచ్చింది ఉదయగిరి, చంద్ర మన వెంకయ్య వెంకయ్యనాయుడు గారి కాన్స్టిట్యున్సీ అది.
ఉదయగిరి, నెల్లూరు డిస్ట్రిక్ట్. అవును
బట్ గొప్పతనం ఏంటంటే ఇద్దరు రెండు పార్టీలు వాళ్ళ జనం సమీకరించారు, ప్లేస్ ఒకటే, ఇద్దరు అడ్రస్ చేయాలి అక్కడ. సో వాజ్పేయి గారి దగ్గరికి వెళ్ళి, సార్ ఇందిరాగాంధీ గారు వస్తున్నారు, మరి ఆవిడ ఇది, మరి మీరు కూడా ఇప్పుడు వచ్చారు అని అంటే పాప ఆయన ఏమి తడుముకోకుండా, ఏం పర్వాలేదు, don't get worried, let her complete her speech, let her go away, then my people will come, then I will address them, you don't have to worry అన్నాడు ఆయన. అమ్మ ఎంత ఎంత పెద్ద మనిషి అయినా అనుకున్నాను నేను నిజంగా. ఈ మధ్య వెంకయ్యనాయుడు కలిసి కూడా ఆయన గుర్తు చేసుకున్నాడు ఆ ఇన్సిడెంట్. I said అది ఎందుకంటే నేను చాలా దగ్గర ఇది చెప్తున్నాను, అంటే అంత హుందాగా ఉండేవాళ్ళు రాజకీయ నాయకులు ఒక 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 జనరేషన్లో పట్టు పట్టకుండా అది అది అదేలాగా మేము ఆల్రెడీ ఇచ్చాం, ఆవిడకి ఇంకా పెట్టమంటే అనవచ్చు కదా.
అవును అవును. అంటే పట్టు పట్టకుండా. అవును అవును, అదే ఆ న్యూసెన్స్ లేకుండా అది హుందాదనంగా వెళ్ళారు.
అప్పుడు మళ్ళీ అరెస్టులు గిరెస్టులు కొట్లాట్లు ఇవన్నీ అవుతాయి కదా.
అవును
ఆయన ఏమన్నాడు, ఏ పర్లేదు कुछ भी नहीं होने दो, మీటింగ్ होने दो, बाद में मैं అడ్రస్ करूँगा అనేవాడు. సో ఆ ఇష్యూ మొత్తం సార్ట్. బట్ ఇందిరాగాంధీ చాలా మీటింగ్స్ అడ్రస్ చేశారు ఉదయం నుంచి సాయంత్రం వరకు. ఆయన గొప్పతనం ఏంటంటే చాలా టైమింగ్, ఆవిడ పర్ఫెక్ట్ టైమింగ్, కరెక్ట్ టైంకి వచ్చేవాళ్ళు. ఆఖరి మినిట్ కూడా వాజ్ ఆన్ టైం. Then చీకటి అయిపోతే హెలికాప్టర్ వదిలేసి కార్లో వెళ్ళేవాళ్ళు కొన్ని ప్లేసులకి వెళ్ళి అడ్రస్ చేసి మళ్ళీ వచ్చేవాళ్ళు. చాలా సింపుల్గా అందరి దగ్గరికి వెళ్ళడం చేయడం ఇవన్నీ చేశారు. కానీ ఎన్టీఆర్ ప్రభంజనం తట్టుకోలేకపోయారు. తట్టుకోలేకపోయి ఆఖరికి ఎన్టీఆర్ ఫైనల్గా కంక్లూడ్ ఇన్ తిరుపతి. ఆవిడ కూడా తిరుపతిలో మీటింగ్ పెట్టింది. బట్ పబ్లిక్లో బాగా మూడ్ మారిపోయింది అప్పటికే.
అవును.
ముఖ్యంగా కోస్టల్ ఏరియాస్లో we could clearly see యూత్లోనూ వీళ్ళలోనూ బాగా క్రేజీ ఆడియో, ఆయన క్యాసెట్లు పెట్టుకోవడం వినడం ఇవన్నీ వచ్చేసాయి. సో ఎలక్షన్ అయింది, అదే he won with huge majority. Then he swearing in అయిపోయినాయి. సో తర్వాత ఆనందరావు గారు ఏమన్నారంటే, నువ్వు మళ్ళీ రెడీగా ఉండు, వరంగల్ నీకు వేస్తాను అక్కడ కొన్ని పురా ఉంది ఉంది వరంగల్ ఉండేది, అందుకు అందుకే ఆయన అన్నాడు నువ్వు వరంగల్ వెళ్ళాల్సి ఉంటుందని.
అంటే ఆ టైంలో నక్సల్ మూమెంట్ అయ్యేది అనుకుంటా.
మీ ఇష్టం సార్, నేను వేసి వెళ్ళిపోతాను నేను. ఆయన ఆర్డర్ ఇచ్చి ఇష్యూ చేశాడు. కానీ ఈ లోపల సీఎం ప్రోగ్రామ్ అది ఉండేది. తర్వాత శ్రీహరికోట స్పేస్ సెంటర్ ఉంది కదా, ఇందిరాగాంధీ కూడా అక్కడ వస్తుంది, ఒక శాటిలైట్ పంపించున్నాను అన్నాడు అంతరిక్షంలోకి. సో నువ్వు ఉండు, అవన్నీ అయ్యే వరకు నువ్వు ఉండు అక్కడ అన్నాడు. సో మళ్ళీ ఎన్టీ రామారావు ఇదంతా వచ్చాడు, అంతంత అయినాయి, అవన్నీ అయిపోయినాక ఆ స్పేస్ సెంటర్లో ఈయన ఈయనకి ఎలా రిసీవ్ చేసుకుంటారు, ఈయన ఇందిరాగాంధీ ఎలా తలపడతారు నేను అనుకునేవాడిని.
అచ్చా!
కానీ మొట్టమొదటి ఫస్ట్ టైం బట్ ఈయన చాలా గౌరవంగా ఆవిడని రిసీవ్ చేసుకున్నాడు.
ఫస్ట్ రామారావు గారు సీఎం అవ్వడం. ఆ!
ఆవిడ కూడా అలాగే చాలా ప్లెజెంట్గా ఆవిడ ఉంటుంది. సో ధావన్ ఆ రోజుల్లో was the head of that space space program. So అతను చేశారు. ఆ పని అయిపోయినాక వెళ్ళిపోయారు. అప్పుడే ఈయన అక్కడ నుంచి తిరుపతి వెళ్ళి ఈ కాషాయ రంగు బట్టలు వేయడం మొదలెట్టాడు.
<chuckles> ఎందుకు చేశారండి అప్పుడు?
అప్పుడు ఏంటో అంటే నాకు ఇంకేమీ అక్కర్లేదు లైఫ్లో అని అనుభవించాను, సో శాశ్వత జీవితం ప్రజలకే అని అనేవాడు కదా. సో అదే లైన్లో అనుకుంటాను నేను, మరి పాపం తెలీదు ఎగ్జాక్ట్లీ.
హుహు.
నేనైతే వెళ్ళలేదు, నేను నెల్లూరుతో ఆగిపోయాను, మా ప్రో ఇది అయిపోయింది. బట్ విపరీతంగా జనాలు వచ్చారు. సో అప్పుడు నేను అనుకున్నాను, ఇది ఇప్పుడు సీఎం సెక్యూరిటీ కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలా అని అనుకునేవాడు. అనుకుని విజయరామారావు చెప్పాను, సార్ ఇది మామూలు పాత రోజు సెక్యూరిటీ లేదు, జనం విపరీతంగా వస్తున్నారు, ఆయన సెక్యూరిటీ స్టాఫ్కి ఇబ్బందిగా ఉంది, పోలీస్కి ఇబ్బందిగా ఉంది, మన స్కేల్ అది పెంచాలి.
హ్మ్.
ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ వస్తే బ్లూ బుక్ అని ఒకటి ఉన్నదండి, ఆ బ్లూ బుక్ ప్రకారం మనం అరేంజ్మెంట్స్ అన్నీ చేయాలి.
అవును సార్. హ్మ్.
ఆవిడ ఎక్కడ ఉన్నా, లేకపోతే మీటింగ్ అటెండ్ చేసినా, లేకపోతే ఎక్కడికైనా వెళ్ళినా. సో అలాగే ఈయనకు కూడా మనం స్కేల్ పెంచి మనం పెద్ద అరేంజ్మెంట్ చేయకపోతే జనం తట్టుకునేటట్లేం మనం, అండ్ it can be oh stampede అయినా మనకు చెడ్డ పేరు వస్తుంది అని నేను అప్పుడు విజయరామారావు అంతా చెప్పాను నేను. సో మొత్తం మీద ఇది అయిపోయినాక, సో ఇవన్నీ అయిపోయినాక ఖమ్మం వెళ్ళి I mean Warangal వెళ్ళిపోయాను నేను. వరంగల్ అప్పుడు ఈ ఈ ఉద్యమం చాలా తీవ్రంగా ఉండేది. ఇది నక్సలైట్ ఉద్యమం అంటే వైలెన్స్ అంత ఎక్కువ లేదు, ఉండేది వైలెన్స్, కానీ ఫ్రంట్ ఆర్గనైజేషన్ చాలా స్ట్రాంగ్గా ఉండేవి. అంటే రైతు కూలీ సంఘం, రాడికల్ స్టూడెంట్స్ యూనియన్, తర్వాత రాడికల్ యూత్ లీగ్, వీళ్ళంతా పెద్ద స్థాయిలో మీటింగులు పెట్టడం, ఈ గద్దర్ వీళ్ళందరూ వచ్చి పాటలు పాడడం, అందరూ ఫ్రీ ట్రావెల్ ఇన్ ట్రైన్స్, ఒక పలానా దగ్గర మహబూబాబాద్లో మీటింగ్ అంటే అందరూ ట్రైన్లు ఎక్కిపోయి వెళ్ళిపోవడం అక్కడికి, టికెట్ లేకుండా ట్రైన్లు ఇష్టం వచ్చినట్టు ఆపడం, ఎక్కడ జనం ఉంటే అక్కడ ఆపి వాళ్ళందరూ ఎక్కించుకోవడం, అండ్ ఇలాగా అక్కడ వాళ్ళందరూ భయపడడం దీనిని ఇవన్నీ. సో నేను ఇవన్నీ చూశాను కదా, ఇదేంట్రా ఇది ఇలాగా ఉంది, ఇది ఇంత లాలెస్నెస్ ఇంత ఎక్కువగా ఉంది, వాడు బంద్ అంటే ఇంకా అసలు ఎవరు టీ కొట్టు కూడా ఓపెన్ చేయడు, ఇంకా అంత భయం. ఏంటంటే వాళ్ళ సెలెక్టెడ్గా ఎవరైనా వాళ్ళ దారికి అడ్డు వస్తే వాళ్ళని చంపేసేవాళ్ళు, చంపేసి ఒక భూస్వామి వాడు ప్రజలు చంపేశారు వాళ్ళని ఇలాగ ప్యాంప్లెట్ ఇచ్చేవాళ్ళు. ఇది మన ప్రెస్ మెన్ కూడా భయపడేవాళ్ళు, ఇండైరెక్ట్గా వాడికి థ్రెట్ ఇచ్చేవాళ్ళు, ఏంటి నువ్వు ఏదో న్యూస్ ఐటెం రాసావు అని అలాగా ఫోన్ కాలో లేకపోతే ఎవడో మనిషి తెలియని మనిషి వచ్చి వాళ్ళు చెప్పేవాడు. సో వాళ్ళందరూ భయపడేవాళ్ళు. అండ్ వీళ్ళు చాలా అట్రాసిటీస్ చేసేవాళ్ళు గ్రామాల్లో. అక్కడ చిన్న చిన్న రైతులు దున్నుకొని ఇచ్చేవాళ్ళు కాదు.
హ్మ్.
సో సో అప్పుడు నేను ముందు ఈ ట్రావెల్ గివెల్ అంతా ఆపాను. నేను రైల్వే వాళ్ళు చెప్పి మీ మ్యాజిస్ట్రేట్ని పెట్టండి అని చెప్పి ఈ ట్రైన్స్ ఆపడం, ఆపి వాళ్ళందరినీ మ్యాజిస్ట్రేట్ పెట్టి వాళ్ళకి జైలు పంపించడం, ఇలాంటి కార్యక్రమాలు కొన్ని చేశాను. రైతు కూలీ సంఘం మీటింగ్ చాలా పెద్ద మీటింగ్ పెట్టారు. నేను నైట్ ఇన్కాగ్నిటో వెళ్ళి అటెండ్ అయ్యాను ఆ మీటింగ్. ఈ పాటలు గేట్లు పాడడం ఇవన్నీ కూడా వెరీ పవర్ఫుల్ సాంగ్స్. అవి కూడా ఆడియో క్యాసెట్స్ యూత్లో బాగా మంచి ప్రభావం ఉండేది స్టూడెంట్స్లో వాటిలో. సో ఈ మీటింగ్స్ అన్నీ చెక్ చేశాను నేను. ఇది ఇది లాభం లేదు, ఇలాగా ఏదో స్తూపం ఎక్కడో ఉంది అక్కడికి వెళ్ళడం, ఏదో మెమోరియల్ అనడం, ఇలా అందరూ పెద్ద మీటింగ్లు పెట్టడం. ఇదిగో రైతు కూలీ సంఘం మీటింగ్ కరీంనగర్లో, అక్కడ వాళ్ళు స్థానికంగా మిల్లర్స్ వాళ్ళ దగ్గర ఈ భోజనాలు వాటికి ఏర్పాటు చేయడం, పెద్ద స్టేజులు, ఇవి అట్టహాసం చాలా దీనికి ఉండేది. సో ఇవన్నీ నేను కంట్రోల్ చేశాను. ఇట్లా కాదు ఇది. అండ్ చాలామందికి ఏంటి అంత సర్పంచ్ ఉన్నాడు, ఆ సర్పంచ్ చెప్పడం మీ ఊరు నుంచి రెండు బస్సులు పంపించాలా లేదా రెండు లారీలు పంపించాలా. సో వాడు ఏదో లారీలు తెస్తాడు, బంకులకు చెప్పడం మీరు డీజిల్ ఇవ్వాలా, ఇలాగా ఫోర్స్ చేసి వీళ్ళందరినీ గ్యాదర్ చేసేవాళ్ళు, చేసి ఇలాంటి మీటింగ్స్ పెట్టేవాళ్ళు. సో ఇవన్నీ నేను బంద్ చేశాను. బంద్ చేసి ఇది కుదరదు అంటే. అలాగే రాడికల్ స్టూడెంట్స్ యూనియన్ కాలేజెస్లో వాటిలో చాలా ప్రభావం ఉండేది.